బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ప్రతిపక్ష పార్టీ అంటే అధికార పార్టీకి భయమని, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిందని మాజీ డిప్యూటీ సీఎం peedika rajanna dora తీవ్రంగా విమర్శించారు. సాలూరులో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తొమ్మిది నెలల్లో చంద్రబాబు ప్రభుత్వం ప్రజలకు చేసిన సంక్షేమం ఏమీ లేదన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడంపై మాజీ deputy cm rajanna dora fire అయ్యారు.
మా గురించి అప్పులు శ్రీలంక అయిపోతున్నాం, వెనుజులా అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది చెప్పిన వాళ్ళు ఈరోజు లక్ష కోట్లకు పైగా అప్పులు చేశారు. అప్పులు ఆంధ్రప్రదేశ్ నాకు చెప్పారు కదా, ఇప్పుడు అప్పులు ఆంధ్రప్రదేశ్ తొమ్మిది నెలల్లోనే చేశారు. ఆ డబ్బులు ఏం చేశారు? మేమేం మా డబ్బులు ఏం చేసాం? అప్పులు చేసిన మా డబ్బులు ఏం చేశాము? మా దగ్గరే కాదు, ప్రజల దగ్గర ఉంది. ప్రతి కుటుంబం దగ్గర కార్డు. సాంప్రదాయంగా ప్రతిసారి కూడా అందరికీ ఇస్తున్నది పిఏసి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, అది ఇస్తారు. Chairman, public accounts committee chairman ఇస్తారు సాంప్రదాయంగా, ప్రతిపక్షాలకు ఇస్తారు. అది అది ఏ శాసనసభ అయినా లోక్సభలో కూడా దాన్ని కూడా వాళ్ళే ఉంచుకున్నారంటే జగన్ పేరు చెప్తే ఎంత భయపడుతున్నారో అర్థమవుతుంది. అసలు వీళ్ళకి సేవ, వీళ్ళకి చేతగాక వీళ్ళకి సేవ చెయ్యాలనే ఇది లేకుండా ప్రతిదీ కూడా జగన్ మీదే. సూపర్ సిక్స్ ఇవ్వలేకపోతే జగన్ మీదే, తాగునీరు ఇవ్వకపోతే జగన్ మీదే, సాగునీరు ఇవ్వకపోతే జగన్ మీదే. కొత్తగా మంజూరు చేసిన పెన్షన్లు సున్నా, నిరుద్యోగ భృతి సున్నా, కాంట్రాక్ట్ ఉద్యోగులు సర్వీస్ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు, అది సున్నా. ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామన్నారు, అది సున్నా. ఉద్యోగస్తులు పిఆర్సీ గురించి మాట్లాడతామన్నారు, కనీసం ఉన్న పిఆర్సీ కమిషన్ని కూడా తీస్తున్నారు. మన్మోహన్ సింగ్ ఉంటే దాన్ని కూడా తీస్తున్నారు, అయితే పిఆర్సీ సున్నా. మహిళలకు ఉచిత బస్సు సున్నా. అలాగే యాభై సంవత్సరాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి మైనార్టీలందరికీ కూడా పెన్షన్లు ఇస్తామన్నారు, అది సున్నా. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసు గల మహిళలకు మరి డబ్బులు ఇస్తామని చెప్పారు, మీ అందరికీ తెలుసు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు, అది ఇస్తామన్నారు, అది సున్నా.